ప్రైజ్ హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ వందనాలండి. devuni pranalika అనే కార్యక్రమం ప్రతిరోజు వీక్షించున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలను తెలియజేస్తూ ఉన్నా. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. చూడండి, సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయం ఇరవై ఐదో వచనం. చీమలు బలము లేని జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారము సిద్ధపరచుకొనును. చిన్న కుందేళ్లు బలము లేని జీవులు, అయినను అవి పేటు సందులలో నివాసము కల్పించుకొనును అని దేవుని వాక్య భాగం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ చిన్న జీవులైనటువంటి చీమలను, వాటి యొక్క క్రమమును, వాటి యొక్క సిద్ధపాటును దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం ఆలోచన చేసినట్లయితే మరి వీటన్నిటికంటే కూడా పక్షులు, చిన్న జంతువులు, చీమలు, వీటన్నిటికంటే కూడా మనుషులు శ్రేష్టమైన వారని దేవుడు తెలియజేస్తున్నాడు. కానీ ఆ శ్రేష్టమైన మనిషి దేవునిని నిర్లక్ష్యం చేస్తూ సిద్ధపాటు లేకుండా, రక్షణలోకి నడవకుండా నిర్లక్ష్యంగా సోమరులుగా ఉంటున్నారని సామెతల గ్రంథంలో ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చీమలు బలము లేని జీవులు, అయినను అవి మరి ఆహారాన్ని సిద్ధపరచుకుంటున్నాయి వేసవిలో. మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ సామెతల గ్రంథంలోనే మనకు తెలియజేస్తుంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని. ఆమె వేకువనే లేచి ఆహారమును సిద్ధపరచుకుంటాం. తన ఇంటి వారి కొరకు వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారం తీసుకుని వచ్చినట్లుగా వేకువనే లేచి తన ఇంటి వారి కొరకు గుణవతి అయిన స్త్రీ ఆహారాన్ని సిద్ధపరచుకుంటుంది అని ఈ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, ఇక్కడ చీమలు అవి మన చేతుల కింద కాళ్ళ కింద పడి నలిగిపోయి చనిపోయే పరిస్థితి వాటి ఆయుష్కాలం. అయినను కూడా అవి వర్షాకాలం రాకముందే వేసవిలోనే కష్టపడి ప్రయాసపడి ఆహారాన్ని సమకూర్చుకొని మరి కష్టించి పనిచేసే సమయంలో అవి కష్టపడుతూ సిద్ధపరచుకుంటున్న విధానాన్ని చూస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు యేసయ్య. రాకడ సమీపిస్తూ ఉన్నది, ఇంకనూ సిద్ధపాటు లేకుండా సోమరుల వలె తిండిబోతులుగాను, త్రాగుబోతులుగాను, వ్యభిచారులుగాను, మోసగాండ్లుగాను లోకంలో తిరుగులాడుచు దేవుని కృపను పోగొట్టుకుంటున్న వారికి చీమలను చూపిస్తూ ఆయన వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. దినములు గతించిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి, కానీ మార్పు లేని మన జీవితాలు, సిద్ధపాటు లేనటువంటి స్థితి, బుద్ధి లేని కన్యకలు మరి వాక్యం వింటూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, యేసయ్య రాకడ కోసం దివిటీలు పట్టుకొని ఎదురు చూశారు. కానీ వారిలో సిద్ధపాటు లేదు, పరిశుద్ధాత్మ లేదు. అలవాటుగా ఆచారంగా దేవుని సన్నిధిలో ఉన్నారు, కానీ ఆత్మ వారిలో నివసింపలేదండి. అందుకే ఆయన రాకడొచ్చింది, తలుపు తీయబడ్డారు, బుద్ధి కలిగిన వారు లోపలకు చేరారు, కానీ బుద్ధి లేని వారు విడిచిపెట్టబడ్డారు. ప్రభువా ప్రభువా అంటే ఆయన నువ్వెవరో నేను ఎరుగునని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వాక్య భాగం వినుచున్న మనము ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, వేసవిలో అవి ఆహారం కూర్చుకుంటున్నాయి, వాటికి అధికారులు లేరు, రాజులు లేరు, వారికి చెప్పేవారు లేరు. అయినను క్రమం పాటి తప్పకుండా అవి ఒకదాని వెంబడి ఒకటి నడుస్తూ వెళుతూ ఉన్నాయి. కానీ ఈనాడు మనుషులను చూస్తే యాజకులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, బోధకులు ఉన్నారు, ప్రవక్తలు ఉంచబడుతూ ఉన్నారు, అధికారులు ఉంచబడ్డారు. అయినను ప్రతి మనిషి యొక్క ఉద్దేశం ఏంటంటే నేను నేను గొప్ప అని, నాకంటే అధికుడెవ్వరూ లేరు, నేను జ్ఞానం కలిగిన వాడినని తనను తాను మూర్ఖత్వంలో అపవాది చేతికి అప్పజెప్పుకుంటూ ఉన్నాడు. కానీ లోబడే స్వభావము, క్రమం కలిగినటువంటి భక్తి, మరి అలాంటి స్థితిగతుల నుండి దేవుని నుండి తొలగిపోయి లోకంలో తిరుగులాడుతున్నారు. ఎంతమంది అధికారులున్నా, ఎంతమంది సేవకులున్నా, వాక్యం ఎంత హెచ్చరించినా కానీ మార్పు లేకుండా తన ఇష్టానుసారంగా తిరుగుతూ లోకంలో పాపంలో పడిపోతున్నారు. అలాంటి వారిని బట్టి హెచ్చరిక చేస్తున్నాడు. ఇప్పుడైనా మారు మనసు పొందండి, నా తట్టు తిరగండి, వెంబడించండి, రాకడకు సిద్ధపడండి, నేను త్వరగా వచ్చుచున్నాను అంటున్నాడు. అట్టి దేవుణ్ణి మనం వెతుకుచూ, వెంబడిస్తూ, అనుసరిస్తూ మన కుటుంబాల ఆశీర్వాదకరంగాను మనం నిత్య జీవంలోనికి నడవటానికి ఆ పరిశుద్ధాత్ముడు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. devuni pranalika అనే కార్యక్రమంలో ఏకీభవించున్న ప్రతి ఒక్కరు కూడా మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మీ ప్రతి అవసరతను బట్టి ప్రార్థన చేసుకోండి. మహాగణుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయా, ఉదయకాల సమయంలో బిడ్డలు నా తండ్రి నాయన వినుచూ ఉండగా నా ప్రభ విన్న వాక్యం హృదయంలో భద్రపరుచుకొని ఏ స్థితిలో పడిపోతూ ఉన్నారో, ఎలాంటి దురాలోచనలో ఉంచబడుతూ ఉన్నారో, సోమరి కష్టించి పని చేయనప్పుడు నాయన వ్యర్థమైన తలంపుల ఆలోచనలతో నా ప్రభ నివాసం చేస్తూ కాలయాపన చేస్తూ ఆశీర్వాదాలు పోగొట్టుకుని అపవాది చేతిలో ఏశావు వలె భ్రష్టుడైపోతూ ఉన్నాడు. అట్టి స్థితిగతుల నుండి విడుదలను దయచేయండి, ఆత్మతో నింపండి, ఆశీర్వాదాలు కుమ్మరించండి. చదువుకుంటున్న బిడ్డలను బట్టి, అనారోగ్యంతో ఉంచబడిన వారిని, ప్రతి అవసరతల్లో అడుగుచున్న వారికి సమృద్ధత ఆశీర్వాదాలు దయచేసిన ఆయన నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని అడుగుతున్నా. ఇంకను ఈ devuni pranalika అనేకమైన కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను ప్రభువా, నీ నామానికి మహిమకరంగాను మా కుటుంబానికి దీవెనకరంగా జరిగించినైనా నీ పరిచర్యను నా ప్రభు ఎల్లప్పుడూ కొనసాగించినట్లు సిద్ధపరచమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం కృపా కాపుదల నిత్యము మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.